SIT విచారణ పేరుతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నామని చెప్పి సిద్దిపేట బీజేఆర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ధర్నాను చేపట్టారు. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులున్నారు, ఎందుకు చేస్తున్నారు ఈ ధర్నా కార్యక్రమాన్ని?
రాజ్యం దోపిడీ. కేసీఆర్ గారికి నోటీసులు పంపించారు. ఎన్నికలు జరిగినప్పుడల్లా, ప్రజలకు ఇచ్చిన హామీల్ని ప్రజలు బయట పెట్టినప్పుడల్లా, అడిగినప్పుడల్లా, నిలదీసినప్పుడల్లా సిట్ల పేరు మీద, ఎంక్వైరీల పేరు మీద, విచారణల పేరు మీద ఆటగా నాటకాలు ఆడుతున్న రేవంత్ రెడ్డి సర్కారుకు వ్యతిరేకంగా నిరసనగా ఇవాళ తెలంగాణలో ఉద్యమకారులంతా రోడ్డు ఎక్కిరు. ఓ రేవంత్ రెడ్డి, నీ పాలన చక్కగా లేదు, నీ క్యాబినెట్ చక్కగా లేదు, నీ మంత్రివర్గ విధానం చక్కగా లేదు, నీ చక్కదనాన్ని, నీ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఆడుతున్న ఈ నాటకాల్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. త్వరలోనే నీకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. కేసీఆర్ గారికి ఇచ్చినటువంటి నోటీసులు వెనక్కి తీసుకోవాలి. ఈ నోటీసుల పేరు మీద మీరు ఆడుతున్నటువంటి లంగ నాటకాల్ని, దొంగ నాటకాల్ని ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఖచ్చితంగా త్వరలోనే బుద్ధి చెప్తారు. ఈ ప్రజాపాలన పేరు మీద ఈ దగాపాలనలో రేవంత్ రెడ్డి యొక్క దగాపాలనకు వ్యతిరేకంగా ప్రజలు పోరాడుతున్న విషయాన్ని పక్కదో పరచడానికి పక్కదో పరచడం కోసం మాత్రమే ఈ నోటీసులు నాటకాలు ఆడుతున్నాడు.
అంటే మీరు చెప్పండి, అంటే ఎట్లా చూస్తారు, అంటే నోటీసులను ఎలా చూస్తారు, ఏం చెప్తారు?
ఇలా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్, తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారి పైన సిట్టు విచారణ అంటే ఇది ఇది సిట్టు విచారణగా, ప్రభుత్వ విచారణగా మేము అనుకోవడం లేదు. యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఇది రేవంత్ రెడ్డి యొక్క సిబ్బంది విచారణగా కేవలం కేసీఆర్ గారిని, వారి కుటుంబ సభ్యులైనటువంటి హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని బదనాం చేసేటువంటి కుట్రలో భాగంగా తప్ప ఏమి లేదు. కేవలం మున్సిపల్ ఎన్నికలప్పుడు ఇలా ఏదో రాద్ధాంతం చేసి కేసీఆర్ గారిని యొక్క అప్రతిష్ట అప్రతిష్టను చేయడానికి కుట్ర పన్నుతా ఉన్నది.
అంటే మీరు చెప్పండి సార్, ఎట్లా చూస్తారు సిట్టు విచారణ సంబంధించి నోటీసులు ఇచ్చారు కాబట్టి ఏం చెప్తారు మీరు?
సిట్టు విచారణ ఏం లేదు, ఇవన్నీ డైవర్ట్ డైవర్ట్ పాలిటిక్స్ ఇవి. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మేరు రగా ఆకాశమంత ఎత్తు నాయకునికి కించపరుద్దామని చెప్పి చిన్నగా వేద్దామనే ఆలోచనలా ఈ నోటీసులు ఇస్తుండ్రు రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి, నీకు రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి ఈ పిరికి పంద చర్యలు, ఈ చిల్లర చర్యలు, చిల్లర రాజకీయాలు చేసుకుంటా కాలం గడుపుతున్నావు. రెండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నువ్వు ప్రజలకు చేసింది ఏం లేదు. ఎప్పుడు సిటీ నోటీసులు అని డైవర్ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా కాలం వెల్లదీస్తున్నావు తప్పితే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీల గురించి మాట్లాడకుండా సిటీ నోటీసులు అని కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారికి కానీ ఇచ్చుకుంటా పోతే ఏం జరగదు. రేవంత్ రెడ్డి ఖబర్దార్ బిడ్డ, తెలంగాణ ప్రజలు తిరిగేవాడే రోజులు దగ్గరనే ఉన్నాయి.
ఇది పరిస్థితి, ఎవరు కూడా భయపడలేదు. సిట్టు విచారణ కూడా ఇది ఒక అప్రతిష్ట పాలు చేయడమే, మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ యావత్ ప్రజానీకాన్ని అప్రతిష్ట పాలు చేయడమే ఒక సిటీ నోటీసుల జారీ అని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి తప్ప ఇటువంటి ఒక మాజీ సీఎంపై చేయడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.